Friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చి 5:30 అవుతుంది. బయట వాన పడుతుంది, చాలా చల్లగా ఉందన్నమాట. ఇంకా లేచి పని చేసుకోవాలి. తెల్లారింది, చూపిస్తాను. అదిగోండి బయట తెల్లారింది,
తెల్లారింది. వాన మాత్రం లైట్గా పడుతుందన్నమాట. లేచేసేసి టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ పెట్టాలి ఆ రోజు. సో అన్నీ సదిరేసుకొని ఇల్లు వాకిలి చేసుకొని ఇడ్లీ పాత్రలు తీసి ఇడ్లీ పెడుతున్నాను. చూస్తున్నాను ఫ్రెండ్స్. మీరు అలా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel Rajini vlogs palleturi ammaie. Please friends, support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇడ్లీ పాత్రలో కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ అప్లై చేసినాక ఇడ్లీ పిండి వేసి వస్తానన్నమాట. ఇడ్లీ తర్వాత చట్నీ, అలాగే మళ్ళీ తోటకూర పప్పు కూడా ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు అన్నంలోకి.
సో ఇడ్లీ అయితే ఉడికిపోతుంది. ఈ లోపల పప్పు వేద్దాము. తోటకూర పప్పు అని చెప్పి వేస్తున్నాను. చిటికెడు అంతే వేస్తాను పప్పు, మేము ఇద్దరమే కాబట్టి కొంచెం వేస్తాను పప్పు. చూడనమాట. తోటకూర పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్నాను. మర్చిపోయాను, ఏం మర్చిపోయానంటే వాటర్ తేవడం మర్చిపోయాను. అందుకని మళ్ళీ నేను బయటకు వెళ్ళాను. బయటకు వెళ్ళి ఇంకా తోటకూర వండుకుని కందిపప్పు చూపించాను కదా, ఇదిగోండి పట్టు కొంచెం కొంచెం వేసుకొని కట్ చేసుకుంటున్నాను. అలాగే తోటకూర కొన్ని వాటర్ పోసి తోటకూరని కడిగేస్తున్నాను అనమాట. కట్ చేసి పెట్టుకున్నాను తోటకూర కొంచెం. ఇంకా తోటకూర వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి నాలుగు పచ్చిమిరపకాయలు ఇంకా కట్ చేసి వేయకుండా ఇంకా తుంచేసేస్తున్నాను అనమాట పచ్చిమిరపకాయలు. ఇడ్లీ తోటకూర వండుకున్న ఫుల్గా వాన పడుతుంది బయట.
ఫుల్లుగా వాన పడుతుంది.
ఇంకా లోపల కొంచెం ఇలా రైస్ చేసుకున్నాను. తోట చిక్కుడు రీల్ చేసుకుందామని అలా చేస్తున్నాను అనమాట. ఇంకా డాన్స్ ఏం చేయలేదు, నాకు డాన్స్ అంటే చాలా ఇష్టము, అందుకని అలా అలా ఆడుకున్నాను కాసేపు వర్షంతో వంట అయ్యే వరకు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel Rajini vlogs palleturi ammaie. Please please support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.